Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ దమ్ బిర్యాని అండి. ఈరోజు మాకు బిర్యానీ తినాలనిపించింది. ఎప్పుడంటే అప్పుడు మాకు చికెన్ అందుబాటులో దొరకదండి. ఎలాగా అనుకుంటే మా అబ్బాయి బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాడు చికెను నిమ్మకాయలు. ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా ఫ్రెష్గా ఉంది. అది మీకు చూపిద్దామని. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది చికెను. మనం దీన్ని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. వాళ్ళైతే ఇలా ఇచ్చారు, అయినా ఫ్రెష్గా ఉన్న మన మనసు తప్పదు కదా. నేను కడిగి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మసాలా లోపలికి వెళ్ళాలంటే లెగ్ పీసుల్లోకి ముందుగా కొంచెం నూనె వేసుకుంటున్నాను. సరిపడా నూనె నేను వేయట్లేదు, తర్వాత మనం చూడండి మొత్తం. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ అండి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసుకుంటున్నాను. నాలుగు బిర్యానీ ఆకులు, మన బిర్యానీ దినుసులు వేసుకుంటున్నాను. వేయించుకోవాలి. ముందుగా హాఫ్ కేజీ బియ్యాన్ని నేను కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటాను. అదే కేజీ డబ్బాతో రెండు డబ్బాలు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత కడిగి పెట్టేసుకున్నాను, ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చక్కగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు దీంట్లో లెగ్ పీసులు వేసేసుకుంటున్నాను. ఈ లెగ్ పీసులు మొత్తం వేసేసుకొని మంచిగా మసాలా పట్టించాలి. వాటికి మంచిగా తిప్పుకొని ఈ విధంగా పట్టించేయాలి. దీనిలో టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడే మొత్తం కలిపేసేయాలి. కారం వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీ కావాలన్నారు మాకు, రెండు స్పూన్లు వేసాను. మా కారం అంత ఘాటుగా లేదండి, అందుకే నేను రెండు వేసుకున్నా. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇందాక కలుపుకొని పెరుగు వేసుకుంటున్నాను ఒక కప్పు, ఒక కప్పు నీళ్ళు పోసుకున్నాను. ఇంక దీన్ని మనం మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూసి ఉప్పు వేయటం మర్చిపోయాం. నాకులాగా మీరేమైనా ఇలా మర్చిపోతూ ఉంటారా? ఇప్పటికైనా గుర్తొచ్చింది మనకి. ఉప్పు మెయిన్ అండి, అన్నిటికంటే ముందు ఉప్పే టేస్ట్.
ఉప్పేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కకి ఉప్పు పడితేనే దమ్ బిర్యానీలో పీస్ టేస్ట్గా ఉంటుంది. మంచిగా సదిరేసుకొని ఆ గ్రేవ్ అంతా దానికి పట్టేలాగా మళ్ళీ ఒక ఒక పది నిమిషాలండి ఉడికించుకుందాం దీన్ని. ఇందాక మనం ఏ డబ్బాతో అయితే వాటర్ ఉంది బియ్యం తీసుకున్నామో దాంతో రెండు వాటర్ పోసుకుంటున్నాను కుక్కర్లో. షాజీరా, బిర్యానీ ఆకు, ఇంకంతేనండి. దీంట్లో నేనేం వేయట్లేదు. నిమ్మరసం మూత పెట్టుకుంటున్నాను. వేరే కళాయిలో నూనె పోసుకొని ఇదిగోండి మూడు పొయ్యిల మీద మూడు ఉన్నాయి. ఈ పీసులు తీసి ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అన్ని ముక్కలు ఆ కళాయిలో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవ్ కొంచెం దగ్గరికి రావాలి. మనకి ఎసరు వచ్చేసింది. దీంట్లో బియ్యం వేసేసుకుందాం. కరెక్ట్గా ఎసరు పోసుకున్నాం కదా, దీనిలో బియ్యం వేసేసుకోవాలి. మనకి ఉప్పు సరిపడా గ్రేవ్లోనే వేసుకున్నాం, దీంట్లో వెయ్యలేదు. ఎందుకంటే ఆ గ్రేవ్ అంతా మళ్ళీ దీనిలో కలుపుతాము, దీంట్లో కరెక్ట్గా మనకి సరిపోయిద్ది, అన్నంలోకి పట్టిద్ది అది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మంచిగా ఈ విధంగా రెండో వైపు తిప్పుకోవాలి. మనం అన్నం కరెక్ట్గా ఉడికిందండి. దీంట్లో ఇప్పుడు మనం గ్రేవ్ పోసేసుకుందాం. దగ్గరికి వచ్చేసింది అదంతా. అదంతా దీంట్లో పోసేస్తే ఏమన్నా ఉప్పు కానీ మసాలాలు కానీ అన్నీ ఇంకా ఆ బియ్యానికి పట్టేస్తాయి. ఎసట్లో వేసేసాం. ఇప్పుడు ఇంకా మనకి ఫ్రై కూడా రెడీ అయిపోతుంది పక్కన. ఈలోపు మూత పెట్టుకుంటే ఇది కూడా మనకి మంచిగా దగ్గరికి రానివ్వాలి. నీళ్ళు కొంచెం ఎగరాలి ఇంకా. ఈలోపు ఫ్రై చూద్దాం. మన ఫ్రై అయిపోయింది. ఇది తీసేసి మనం వేరే ప్లేట్లో పెట్టుకుందాం. మొత్తం తీసేసేలోపు మనకు అన్న బియ్యం కూడా మంచిగా ఇదవుతుంది. ఈలోపు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఈ టేస్ట్ వేరండి అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన అన్నం మంచిగా రెడీ అయింది. ఇక ఇప్పుడు దీనిలో ఈ ఫ్రై పీసులు వేసుకోవాలి. ఎందుకంటే బాయిలేరు ఇలాగ చేస్తేనే టేస్ట్ అండి. ఇందాక ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా మనం, ఇప్పుడు దీనిలో ఈ ఆయిల్ వేసేస్తున్నాం. దీనిలో నెయ్యి అయిపోయినా కూడా ఈ టేస్ట్ వేరు. నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేయాలనుకున్నాను కాబట్టి అన్నీ ప్రిపేర్లో లేను. లేదంటే నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఈ టేస్ట్ కూడా ఏం తగ్గదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఈ విధంగా ఆ అన్నం అంతా తీసి మళ్ళీ ఆ పీసుల మీద వేసేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకా మొత్తం సదిరేసుకొని ఇప్పుడు దీన్ని దమ్కేయాలి మనం, ఆవిరి బయటకు పోకుండా. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేశాను. ఆ మూత కాదు, ఇది కరెక్ట్. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత ఆవిరంతా తీసేసి మూత తీస్తే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంక మన బిర్యానీ రెడీ అయిపోయింది. మంచి సువాసన వస్తుంది. నేను బాస్మతి బియ్యం కూడా వాడలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. చూడండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో ఒక్కసారి నాకు తెలియపరచండి. మాకైతే చాలా రుచిగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం వేరే ప్లేట్లోకి తీస్తున్నాను నేను. అసలు ఆ టేస్ట్ చాలా బాగుంది. మనం అది ఫ్రై చేసిన నూనె పైన పోసుకున్నాం కదా, అసలు చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. అప్పటికప్పుడు చేసుకున్నామండి. ఇంతేనండి మన దమ్ బిర్యాని బాయిలర్ కోడితో పేరెంట్స్తో వేరేలాగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.